హలో అండి, నేను మీ హరిత మోహన్. మీలో natukodi అంటే ఎంతమందికి ఇష్టం? నేనైతే natukodi ఎప్పుడూ తినలేదు, కానీ ఈ వీడియోలో చూపించిన విధంగా ఒకసారి చేసుకుని తింటే natukodi ఇంత టేస్టీగా ఉంటుందా అనిపించింది. కుక్కర్లో ఉడకపెట్టకుండా స్పాంజీ లాగా మెత్తగా ఉడికిన ముక్కలతో ఈ natukodi ఇగురు ఒక్కసారి తిన్నారంటే మీకు కూడా ఖచ్చితంగా ఇది ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. మరి నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసి వెంటనే ఈ రెసిపీని చూసేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు welcome to my channel RJ Tasty Treats. First అయితే నేను 1 kg నాటుకోడిని కొంచెం పసుపు, కల్లుప్పు, నిమ్మకాయ కూడా వేసుకుని 3 సార్లు బాగా క్లీన్ చేసి తీసుకున్నాను. ఈ ముక్కలు మరీ చిన్న చిన్నవిగా ఉండకుండా ఈ సైజులో ఉంటేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీని మ్యారినేషన్ కోసం 1 స్పూన్ పసుపు, 3 స్పూన్లు ఉప్పు, 4 స్పూన్లు కారం, 5 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. natukodi కదా, బోన్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి కాబట్టి కలిపేటప్పుడు గుచ్చుకోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకోండి. ఈ మ్యారినేట్ చేసిన చికెన్ని 15 నిమిషాలు మూత పెట్టుకుని కాసేపు పక్కన పెట్టుకుందాం. 15 మినిట్స్ తర్వాత స్టవ్ మీద మందంగా ఉన్న ఒక కడాయి పెట్టి ఈ మ్యారినేట్ చేసిన చికెన్ మొత్తం కాసేపు మగ్గించుకోవాలి. ఇది నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నాను కదా, కాబట్టి ఇక్కడ ఆయిల్ వేయట్లేదు. అయినా సరే చికెన్ నుండి వచ్చే వాటర్తోనే ఇది చక్కగా మగ్గుతుంది. ఈ natukodi మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈలోపు నేను కర్రీ కోసం ఇక్కడ నేను చేసేది 1 kg chicken కదా, కాబట్టి 6 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. వీటిల్లో 3 ఉల్లిపాయల్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని లైట్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అలాగే కట్ చేసిన 2 ఇంచు అల్లం ముక్కలు, కొంచెం దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, 1 స్పూన్ నానబెట్టిన గసగసాలు, 1 ఫుల్ వెల్లుల్లి, 4 బాదం పప్పులు, 6 నుండి 8 జీడిపప్పులు, కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకొని, ఆల్రెడీ గసగసాలతో కొంచెం వాటర్ వేసా కదా, ఆ వాటర్తోనే కలిపి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన 3 ఉల్లిపాయల్ని ఇలా చాలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకుని తీసుకున్నాను. ఇక్కడ చూసారా, నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఆయిల్ ఏం వేయకపోయినా కూడా చికెన్ నుండి వచ్చే వాటర్తో చికెన్ ఎంత చక్కగా మగ్గుతుందో. ఇది మరికొంచెం సేపు మగ్గాలి కాబట్టి ఇలా మూత పెట్టుకొని ఇంకాసేపు మగ్గించుకుందాం. 10 నిమిషాల తర్వాత చూసారా, కొంతవరకు అయితే చికెన్ మగ్గింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకుందాం. కర్రీ కోసం స్టవ్ మీద కొంచెం పెద్ద సైజు ఉన్న కడాయి పెట్టి 7 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ ఆనియన్స్ని వేసుకొని ముందు వీటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి.
వీటిలోనే కొంచెం ఉప్పు వేసామంటే ఫాస్ట్గా చక్కగా ఫ్రై అవుతాయి. ఇవి కాసేపు ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా కలుపుకుంటూ ఉంటే అడుగంటుకోకుండా చక్కగా ఫ్రై అవుతాయి. 5 మినిట్స్ తర్వాత గ్రైండ్ చేసిన అల్లం, వెల్లుల్లి, కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకొని ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మరో 5 మినిట్స్ తర్వాత మనం వేసిన పేస్టులన్నీ చక్కగా ఫ్రై అయిపోయి ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది. వీటిని ఒకసారి అడుగంటకుండా మొత్తం బాగా కలుపుకొని ఇక్కడ చూసారు కదా, ఇలా చక్కగా మగ్గిపోవాలి. ఇప్పుడు మనం మగ్గించిన చికెన్ని వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత 5 మినిట్స్ ఇలాగే ఉంచి ఈ చికెన్ మునిగే వరకు వాటర్ని వేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఆల్మోస్ట్ 2.5 గ్లాసెస్ వాటర్ పడ్డాయి. ఇక్కడ చూసారు కదా, కంప్లీట్గా చికెన్ మునిగే వరకు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఎందుకంటే ఇది రెగ్యులర్ చికెన్ లాగా అంత ఈజీగా ఉడకదు. సో కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి. ఇన్ని వాటర్ వేసినా కూడా ఫైనల్గా కర్రీ కంప్లీట్ అయ్యేసరికి ఎలా ఉంటుందో మీరే కాసేపట్లో చూస్తారు. మూత పెట్టుకొని ఉడికించడం వల్ల చూసారా, మంచి అరోమాతో natukodi ఎంత చక్కగా ఉడుకుతుందో. 10 మినిట్స్ తర్వాత ఇక్కడైతే 50% వాటర్ ఇంకిపోయాయి కదా. ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఈ ఫ్లేవర్తో మిక్స్ అయ్యి ఆ బ్యాలెన్స్ 50% కూడా ఉడికిపోతే టేస్ట్ అయితే అదిరిపోతుంది. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపి మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత నేను ఇక్కడ హాఫ్ స్పూన్ కసూరి మేతి వేస్తున్నాను. ఈ కాస్త కసూరి మేతి వల్ల టేస్ట్లో ఎంత డిఫరెన్స్ వస్తుందో మీరైతే ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి చూడాల్సిందే. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మొత్తం బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకుందాం. ఇక్కడ చూసారా, ఆయిల్ సెపరేట్ అయిపోయి natukodi ఇగురైతే మామూలుగా లేదు. సూపర్ టేస్టీతో పర్ఫెక్ట్ టెక్స్చర్తో అదిరిపోయింది. ఇలా కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి కాసేపు వేడి తగ్గితే గ్రేవీ చిక్కబడి మన natukodi ఇగురు సూపర్గా రెడీ అయిపోతుంది. 15 మినిట్స్ తర్వాత చూసారా, అంత పల్చగా ఉన్న గ్రేవీ కూడా చిక్కగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూస్తుంటే మీ నోరు ఊరిపోతుంది కదా. ఇంతే సింపుల్గా ఉన్న ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి యాజ్ it is ఇదే ఫాలో అయిపోండి. ఈ natukodi ఇగురు ఎంత రుచిగా ఉంటుందో ఆటోమేటిక్గా మీరే చెప్తారు. మరి ఇంత మంచి కర్రీ కోసం అదిరిపోయే కాంబినేషన్ లాగా మీరు రైస్ కానీ బిర్యానీ కానీ చేశారంటే లొట్టలేసుకొని తినేస్తారు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఈజీగా తినేస్తారు. ఎందుకంటే ఈ natukodi ముక్కలు అంత మెత్తగా ఉంటాయి. మరి ఈ నాన్ వెజ్ స్పెషల్ రెసిపీ మీకు నచ్చిందా? అయితే వీడియోని ఒక లైక్ చేసి అలాగే ఫాస్ట్గా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ఇప్పుడైనా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా మీరు కూడా ఈ natukodi ఇగురిని ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నం బిర్యానీతో కానీ కుదిరితే ఇలా గారెలు కూడా వేసుకొని ఒక పట్టు పట్టేయండి. నా నెక్స్ట్ రెసిపీ ఏంటో తెలియాలి అంటే నేను ఒక చిన్న బ్రేక్తో ఇలా వెళ్ళి అలా రెసిపీతో వస్తా. అప్పటి వరకు బాయ్.